Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజభిర్వాజనేవతి ధీనామవిత్రైవతో ఆనో దివో బృహతః ప్రపదాదా సరస్వతీ శతాగంతు యజ్ఞం హవన్ దేవీ జుజుషానా కృతాచి షట్మాన్నో వాచమశుతి శృణోతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రీరమాస శుక్ల షష్ఠి ఆదివారం ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉదయం తొమ్మిది గంటలకు జ్యేష్ఠ నక్షత్ర తులాగ్నమునందు మన విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నటరాజ్ విశాఖపట్నం వారు నిర్వహిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం యొక్క మహాత్మ్యము, దాని యొక్క విశిష్టత, అలాగే కూడా దాని యొక్క వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. కుబేరుడు హిందూ పురాణాల ప్రకారం యక్షులకు రాజు, అలకాపురి నగరాధిపతి, అలాగే కూడా ధనాధిపతిగా కూడా నిర్వహిస్తూ ఉంటాడు. లక్ష్మీ కుబేరుడిని పూజించిన వారికి వారి యొక్క వ్యాపార అభివృద్ధి జరిగి అలాగే ఇబ్బందులు తొలగి అలాగే కూడా సామాజిక గుర్తింపు అని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. మనస్సులో కోరికలు నెరవేరాలనే గట్టి సంకల్పంతో ఈ యొక్క వ్రతాన్ని ఆటంకాలు లేకుండా ఆచరించిన వారికి మీ ఇంట అలాగే కూడా వ్యాపార స్థలమునందు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అలాగే కూడా అభివృద్ధిలోకి వస్తారు. ఏ వయస్సు వారైనా సరే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. స్త్రీ పురుష భేదాన్నది లేదు. నిత్యం మనం మంత్రపుష్పంలో చదివేటప్పుడు కుబేరుణ్ణి స్మరిస్తూ ఉంటాము. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే ఏ నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఈ యొక్క మంత్రములలో కుబేరుడికి మరి యొక్క యొక్క పేర్లే వైశ్రవణుడు, సర్వానుభూతి, జంభాలుడు అనేటువంటి పరిపరి నామాలతో కుబేరుడు మన యొక్క పూజలు అందుకుంటూ ఉన్నాడు. అందరూ కూడా అదృష్టానికి చిహ్నంగాను, సిరి సంపదలకు ప్రతీకగాను, ఆనందాన్ని పెంపొందించే దైవంగా భావించేటువంటి వాడు కుబేరుడు. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరుకున్నటువంటి కోరికలు సిద్ధిస్తాయి. అలాగే కూడా మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు విద్య, వ్యాపారులకు ధనాభివృద్ధి, జనాకర్షణ, ధనాకర్షణ. అలాగే కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినటువంటి నలభై ఒక్క రోజుల్లో ఈ యొక్క వ్రత ఫలితాన్ని మీరు పొందుతారు. అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ కుబేర పూజ. కావున జనులందరూ కూడా నటరాజు విశాఖపట్నం సంస్థ వారు నిర్వహించేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాసవి జాగృతి క్లబ్ నటరాజు విశాఖపట్నం సంస్థ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నది.
ॐ ह्रीं श्रीं क्रीं श्रीं कुबेराय अष्टलक्ष्मी मम गृहधनं पुरय पुरय नमः। ॐ ह्रीं श्रीं क्रीं श्रीं कुबेराय अष्टलक्ष्मी मम गृहधनं पुरय पुरय नमः।